ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, యేసయ్య మన కోసం సమస్తము జయించాడు. సిలువకెక్కి దెబ్బలను జయించాడు, అవమానాన్ని జయించాడు, తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మన కోసం అర్పించడానికి అందులో కూడా జయించాడు. మరి మనము మనం కూడా ప్రతి విషయంలో జయించి మనం ముందు కొనసాగించబడాలి. ఏదైనా ఎదురొస్తే వెనక్కి పారిపోవడం కాదు, ప్రతి విషయంలో జయిస్తూ నా ప్రభు నాకు ముందుగా ఉన్నాడని ముందుకే వెళ్ళాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రకటన మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అంటున్నాడు ఈ మాట, ఎవరైతే జయిస్తారో వాళ్ళు నా పక్కన కూర్చుంటారు, నా ఆనుకుని కూర్చుంటారు. ఏం జయించాలా? కొంతమంది ఏం జయించరండి, దాని కోపమే ఆవేశపడి చిన్న చిన్న వాటికే కుప్పకూలిపోతారు, చిన్న చిన్న వాటికే పారిపోతారు, చిన్న చిన్న వాటికే కనిపించినంత దూరం వెళ్ళి కూర్చుంటారు. ఇంకా వాళ్ళకి ఏం చెప్తామండి? కానీ ప్రభు అంటున్నాడు, మీరు జయించాలి, నేను జయించిన ప్రకారం మీరు కూడా జయించండి. ఏం జయిస్తాం? మాట చెప్తాను మీకు. ఒక ఆమె అంటే చాలా భక్తి పరురాలు, దేవుని సన్నిధిలో అందరికంటే ముందు లైన్లో కూర్చుంటుంది, ముందే వస్తుంది, ముందే ప్రార్థన చేస్తుంది. దేవుడు ఆమె అందరితో బాగా మాట్లాడేది. దేవుడు ఆమె చూసి సంతోషించి, ఇంత చాలా బాగుంది కదా, ఒక చిన్న టెస్ట్ పెడదాం అనుకున్నాడు. ఏంటి? పక్కన ఆమెతో కొంచెం చిన్నగా వ్యతిరేకంగా మాట్లాడిద్దామని చెప్పి పక్కన పక్కన ఆమెని విరోధిగా లేపాడు. లేపితే సహిస్తుందా లేదా అని టెస్ట్. ప్రభు నీకు నాకు కూడా టెస్ట్ పెడతాడు, దాంట్లో నువ్వు పాస్ అవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆమె ఒక్క మాట నేను చెప్పి నువ్వు సహించవచ్చు కదా, భరించవచ్చు కదా, భక్తి పరురాలు కదా. ఆమె ఒక మాట అంటే ఈమె పది పది మాటలు అనేసి. భక్తి ఉందా అండి? జయించినట్టేనా? అలాగైతే ఈరోజు నీ పక్కన నేను ఏమన్నా అంటే నీ నోట్లోంచి వచ్చే మాట ఎలా ఉండాలంటే దీవెన వచనంగా ఉండాలి. ఆమెను దీవించునుగాక. మనం ఏమిటంటే శపిస్తాం, భయంకరమైన శాపనార్థాలు పెడతాం, భయంకరమైన బూతులు మాట్లాడేస్తాం. కానీ ఈ భక్తి అంతా కొట్టుకుపోతుంది ఆ ఒక్క మాట. నువ్వు చేసిన ప్రార్థన, ఉపవాసం, మరి దేవుని సన్నిధిలో ఆరాధన, వాక్యజ్ఞానం అన్నీ కూడా ఒక్క మాటతో ఈమెలో అన్నీ కొట్టుకుపోయి ఆమెను చూసి ఆ కోప్పడే ఆవేశం చూసి ప్రభు ఆశ్చర్యపోయాడు. ఇవి నేను భక్తి పరాలనుకున్నానే, మంచిగా నడు నా నా మార్గం నడుస్తా ఉందనుకున్నానే, ఈమెలో ఇంత కోపం ఉందా? అందుకే టెస్ట్ పెట్టినప్పుడు నీలో ఉన్న లోపటంతా ప్రభు తెలుసుకుంటాడు. అందుకే ప్రతి భక్తుడికి టెస్ట్ పెట్టాడు. ఈరోజు ప్రభు నీలో చూసింది ఏంటంటే జయించే తత్వం నీలో ఉందా లేదా. ప్రతి వాటిని జయించాలి. అవమానాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కరువులు వస్తాయి, దుఃఖం కలిగించబడుతుంది, వేదన నీకు ఎదురవుతుంది. కానీ వాటన్నిటినీ జయించడానికి నువ్వు సిద్ధపడ్డప్పుడు దానికి కావలసిన బలము, శక్తి, జ్ఞానం ప్రభువే నీకు ఇచ్చి నీ చేయి పట్టుకొని దాటిస్తా వెళ్తాడు. నువ్వు చూసి చూడగానే పారిపోతే నువ్వెలా జయిస్తావు? అందుకే మనమందరం ఎలా ఉండాలంటే జయించే వారంగా ఉన్నప్పుడు నీ హస్తాన్ని పట్టుకొని అన్నిటినీ ఆయనే దాటిస్తూ ముందుకు తీసుకెళ్తాడు. నువ్వు సిద్ధపడాలి. ఈరోజు జయించిన వారిని ఎక్కడ కూర్చోబెడతాడంట? తన పక్కన, తన సింహాసనం ముందు. ఆ ఎంత ధన్యతో కదండి, ఎంత ఆనందము ప్రభువుతో కూర్చోవడం అంటే. ఆ మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారి అయిన దేవాది పక్కన నువ్వు కూర్చోవడం అంటే ఒకటే నిర్ణయం తీసుకో, నేను కూడా జయిస్తాను ప్రభు, నేను కూడా ప్రతి వాటిని అధిగమిస్తాను, దానికి కావలసిన శక్తి నాకు నువ్వే అనుగ్రహించిన ఒక మంచి తీర్మానం తీసుకో. తప్పకుండా నువ్వు కూడా దేవుని పక్కన కూర్చోబోతున్నావు. అలాంటి కృప ప్రభు మీ అందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు జయించే మనసును అనుగ్రహించు, సహనంతో అన్ని విషయాల్లో ముందుకు నడిపించు, ఓర్పు కలిగించు నాయన. ఎవ్వరు ఏమన్నా కూడా దీవెన వచనమే వారి నోట్లోంచి వచ్చినట్టు సహాయం అనుగ్రహించు. దీవించే మనసు, క్షమించే మనసు, ఓదార్చే మనసు, బలపరిచే మనసు ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో సహించే కృపను, మరి బలపరిచే కృపను, జయించే కృపను ప్రతి వారికి దయచేయును గాక. ఆమేన్.